హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చూసారు కదండి, అట్ల తద్దికి సంబంధించిన కథ పూజ మొత్తం చూసారు కదండి. పంతులు గారు వచ్చి అయితే పూజ అదంతా కంప్లీట్ చేశారు. బయట మంచం దగ్గర కూడా vayenalu అవన్నీ పేరెంటాలకే ఇప్పించేశారు. దాని తర్వాత మిగతావన్నీ వాళ్ళే తీసేసుకున్నారు. తీసుకుని మా చిన్నమ్మ వాళ్ళు ఇంకా ఉంటారు కదండి చుట్టుపక్కల, వాళ్ళందరికీ ఇస్తామన్నమాట. మొత్తం 16 అలా పంచిపెట్టేశాము. నెక్స్ట్ బొందు అవి తీసుకొస్తారు కదండి అత్తయ్య గారు వాళ్ళు. ఆ బొందునైతే ఎప్పుడు కట్టాలి అనేసి పంతులు గారిని అడిగితే మంచి టైం చెప్పారనమాట. 1 to 2 మధ్యలో కట్టండి అని చెప్పి చెప్పారు. సో ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళందరూ కలిసి బొందు అయితే గుచ్చుతున్నారండి మా చెల్లికి. ఈరోజు పూజ అయితే మాకు మార్నింగే కంప్లీట్ అయిపోయిందనమాట. 11 కల్లా పంతులు గారు వచ్చేసి పూజ అంతా కంప్లీట్ చేస్తారు. ప్రసాదాలు అవి కూడా వాయినాల మీదకి కుడుములు అవి కూడా మాకు 12 కల్లా కంప్లీట్ అయిపోయినాయి అండి అన్నీని. నెక్స్ట్ ఏమో చెరువు దగ్గరికి వెళ్ళాలి. చెరువు దగ్గరికి వెళ్ళి చెరువు దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత vayenalu దగ్గర ఇంటి దగ్గర పూజ చేసుకోవాలి. పూజ చేసుకుని vayenalu ఇస్తే అట్ల తద్ది అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. చెరువుకు వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతుందని చెప్పేసి ముందే వాయినాలన్నీ సర్దేస్తున్నారనమాట. అత్తయ్య గారు వాళ్ళు తెచ్చిన ప్లేట్స్ అవి ఉన్నాయి కదండి, వాటిలోనే వాయినాలన్నీ పెట్టేస్తున్నారు. మొత్తం టోటల్గా 8 వాయినాలు అనమాట అండి. 3 ఏమో ఉండ్రాలు తద్దివి, 5 ఏమో అట్ల తద్దివి అనమాట అండి. దానికి సంబంధించిన మళ్ళీ ఒత్తులు అవి కూడా వెలిగించాలి కాబట్టి ఆ ఒత్తులకి ప్రమిదలు కూడా చేశారనమాట. అన్ని వాయినాల్లోకి ఇప్పుడు సర్దుతున్నారండి. 5 కుడుములు పెట్టారనమాట. కుడుములు పెట్టి పైన ఒక జ్యోతి పెట్టారు. కిందేమో కంపల్సరీగా మనకి గుమ్మడికాయ ఆకులు అయితే కంపల్సరీగా పెట్టాలండి. ప్లేట్ పెట్టేసి దాంట్లో గుమ్మడికాయ ఆకులు పెట్టేసి కుడుములు పెట్టారు. కుడుములు పెట్టిన తర్వాత ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే దాంట్లో మనం తోరణాలు అవి కట్టాం కదండి. ఆ తోరణాలు కంపల్సరీగా వేయాలి, పసుపు ఉండ వేయాలి, మళ్ళీ పప్పుతో చేసిన ఉండ ఉంది కదండి, ఆ ఉండ కూడా వేయాలన్నమాట. దాంతోపాటు మనకి ఇవి కూడా తీసుకొచ్చారు కదండి, కుంకుమ భరణ గంధపు గిన్నె తీసుకొచ్చారు కదా, అవి కూడా దాంట్లోనే పెట్టేసామన్నమాట. ఆ ప్లేట్స్లో పెట్టిన 5నేమో అట్ల తద్దివి అనమాట అండి. ఇప్పుడు కింద అయితే ఉండ్రాలు తద్దివి పెడుతున్నారనమాట. దానికి సంబంధించి ఫస్ట్ గుమ్మడాకులు అయితే ఇలా సర్దుతున్నారు. మనకి ఉండ్రాల తద్దికి బిల్ల కుడుములు పెడతారు కాబట్టి ఈ 3 వాయినాల్లోనూ బిల్ల కుడుములు జ్యోతి పెడతారనమాట అండి. మిగతా అన్నిటిలో మాత్రం కుడుములు పెడతారనమాట. ఇప్పుడైతే బిల్ల కుడుములు సర్దుతున్నారండి. మొత్తం 3 కదండి, ఒక్కో దాంట్లో 11 వేసి సర్దుతారనమాట. 11 11 11 3 11 అనమాట అండి. దానిపైన చిన్న జ్యోతి కూడా పెడతారనమాట. దాంట్లో నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. ఇందులో అయితే 11 11 పెడతారు. ఈ ఐదింటిలోనూ అయితే 5 కుడుములు ఒక్కొక్క జ్యోతి పెడతారనమాట అండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ప్రసాదాలు అయిపోయినాయి అని చెప్పేసి వెంటనే ఇవన్నీ సర్దేస్తున్నారండి. సర్దేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వీళ్ళందరూ స్నానం చేసి రెడీ అయ్యి చెరువు దగ్గరికి అయితే వెళ్తారనమాట. చెరువు దగ్గర గౌరీ పూజ అవన్నీ చేయాలి కదండి, దానికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ పెడతాను, చూద్దరు కానీ. ఇప్పుడైతే మా అమ్మమ్మ మొత్తం అన్నీ సర్దుతున్నారండి, వాయినాలన్నీ రెడీ చేసుకుని వెళ్తున్నాం అనమాట.
తీసుకొచ్చేసాను ఇక్కడికి అంటుందా?
ఆ.
ఇది ఇంకా బాగుంది. వదిన లిఫ్ట్ చేశారు, నన్ను ఏం చేయమంటారు?
ఇంకా తేడా తెలియట్లేదా?
తేడా తెలియలేదా? మాట్లాడేసరేంటి
పోన్లే, బాగా మాట్లాడితే పర్వాలేదులే.
అలా అన్నావా? అంత అందంగా ఏం చెప్పుంటారు మీరు? అమ్మో అమ్మో ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటారు.
అంతే, అలాగే చెప్పారు.
నాది సిగ్నల్స్ లేవు, సిగ్నల్స్ లేవు.
ఆ మూడు ఏంటమ్మా?
ఈ ఉండ్రాళ్ళ తద్ది అమ్మ, ఉండ్రాళ్ళ తద్ది,
దీంట్లో వినిపించేటట్టు చెప్పాలి నువ్వు.
ఉండ్రాళ్ళ తద్ది అమ్మ.
ఓకే.
జ్యోతిదే ఉంది, జ్యోతి
పెట్టేస్తారు. ఇంకా ఎక్కువే చేసాం.
లేవా ఇంకెక్కడ?
ఒక పక్కన మా అమ్మమ్మ ఇవన్నీ సర్దుతున్నారండి దేవుడి గదిలో. ఈ ఒక పక్కనేమో మా మమ్మీ కయ్యొత్తులు చేస్తున్నారనమాట అండి. కంపల్సరీగా మనకి దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ కయ్యొత్తులు అనమాట. ఇవి మనకి కొబ్బరి ఆకులు ఉంటాయి కదండి, కొబ్బరి ఆకులు పచ్చివి ఉంటాయి కదా, అవి తీసుకుని ఆకు మొత్తం తీసేస్తే మనకి పుల్లలు ఉంటాయి కదండి. ఆ పుల్లలకి ఇలా పుల్లలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దానికి దూది ఉంటుంది కదండి, ఆ దూదిని చుట్టుకోవాలన్నమాట. చుట్టుకుని వాటిని మనం నూనెలో డిప్ చేసేసి ఉంచుకోవాలన్నమాట. నానబెట్టుకుని ఉంచుకోవాలి. నానబెట్టుకుని ఉంచుకుంటే మంచిగా వెలుగుతాయి అనమాట అండి. ఇప్పుడు vayenalu ఉన్నాయి కదా, ఈ 8 vayenalu, ఈ vayenalu అన్నిటి మీదకి అవి వెలిగించుకుంటారనమాట అండి. రెండేసి చొప్పున అందరూ వెలిగిస్తారు. undralla thaddi వాయనం మీదకి మూడిట్ల మీదకి పెళ్లి కూతురు వెలిగించేస్తుందండి. మిగతా vayenalu ఉన్నాయి కదా, ఎవరి వాయనం ఏదైతే వాళ్ళు ఆ కైవొత్తులు వెలిగించుకుంటారనమాట. ఐదుగురు పేరెంటాలు ఉన్నారు కదండి, ఐదుగురు పేరెంటాలు 5 వెలిగించుకుని మళ్ళీ మా మమ్మీ కూడా ఉంటారు కాబట్టి మా మమ్మీ కూడా వెలిగిస్తారనమాట. అలా రెండేసి చొప్పున అందరూ వెలిగిస్తారు. నెక్స్ట్ చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇంకా దీపారాధన చేయడానికి ఏమీ ప్రమిదలు అలాంటివి ఏమీ పట్టుకెళ్ళరండి. ఈ కైవొత్తులే 2 పట్టుకెళ్తారనమాట. పట్టుకెళ్ళి అవే వెలిగించుకుని అవే పెడతారనమాట అండి. ప్రతిదానికి మెయిన్గా ఇప్పుడు కైవొత్తులే అనమాట అండి. ఇలా అన్నీ సర్దేశామండి. నెక్స్ట్ ఈ దీపాలు ఉన్నాయి కదా, దీపాల్లో కూడా కొంచెం నూనె వేసి ఒత్తులు కూడా వేసామన్నమాట. అవి కూడా వేసి రెడీ చేసేసాము. ఇలా టోటల్గా మొత్తం వాయినాలన్నీ కూడా నీట్గా రెడీ చేసుకుని ముందే పెట్టేసుకున్నామండి. కాయవొత్తులు ఆల్రెడీ ఇందాక మా మమ్మీ చేసేసారు కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆ కైవొత్తుల్ని నానబెట్టి పెట్టామండి. ఇప్పుడు పైన ప్రమిదలు ఉన్నాయి కదా అన్నిటి మీదకి వాయినాలకి దాంట్లో నూనె వేసి ఒత్తులు కూడా వేసేసి రెడీగా పెట్టామండి.
ఇలా పూజ గదిలో అయితే మొత్తం అన్నీ సర్దడం కంప్లీట్ అయిపోయినాయి అండి. నెక్స్ట్ అయితే చెరువు దగ్గరికి వెళ్ళడానికి పళ్ళాలు అవి సర్దేశారనమాట. ఇక్కడ ఏమేమి కావాలి అంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు కంపల్సరీ అండి. దాంతోపాటు kai vothulu మెయిన్ అనమాట. దాంతోపాటు మనకి పూజలో మనం గౌరీదేవి కింద అలా పెట్టడానికి మనం ఆల్రెడీ మట్టి అక్కడే తీసుకుంటాం కాబట్టి తమలపాకులు, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం ఇవన్నీ, బెల్లం, సాంబ్రాణి వేసుకునేది, అగరత్తులు ఇవన్నీ మినిమం ఐటమ్స్ పట్టుకెళ్తే సరిపోతుందండి. చెరువు దగ్గర పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఆవు దగ్గరికి వెళ్ళాలండి. ఆవు దగ్గర కూడా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ అనమాట. ఇవన్నీ నెక్స్ట్ పెడతాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.